హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం కొనాలని భావించే వారికి భారీ శుభవార్త. ఈరోజు బంగారం వెండి ధరలు రికార్డు స్థాయిలో తగ్గుదలని నమోదు చేసుకున్నాయి. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ని క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల రూపాయల వద్ద నమోదయ్యింది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అంటే కాసు బంగారం ధర యాభై ఆరు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద నమోదయ్యింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద నమోదైంది. అలాగే కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి పన్నెండు వందల రూపాయల తగ్గుదలని నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల కాసు బంగారం ధర అంటే ఎనిమిది గ్రాముల బంగారం ధరకి తొమ్మిది వందల అరవై రూపాయలని తగ్గుదల నమోదు చేసుకుంది. అలాగే స్వచ్ఛమైన మేలం బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి పదమూడు వందల పది రూపాయల తగ్గుదలని నమోదు చేసుకుంది. అలాగే వెండి ధర కేజీ వెండి ధర రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గుదలని నమోదు చేసుకుంది. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయి. చూసారు కదా, ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఈ విధంగా నమోదయ్యాయి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. బంగారం కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే త్వరపడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.